ఈరోజు ప్రతి కుటుంబంలోనూ ఆర్థిక సమస్యలతోటి, మానసిక సమస్యలతోటి ప్రతి వ్యక్తి, ప్రతి కుటుంబం బాధపడుతుంది. దీనికి ప్రధానమైన కారణము మన సనాతన ధర్మంలోని ఆవు అనేది లేదు. ఈ ఆవు ఎప్పుడైతే మనిషికి దూరం అయిపోయిందో ఇంకా మనిషికి చాలా రకాలైనటువంటి సమస్యలతో ప్రకృతితోటి విలయతాండవం చేస్తూ ప్రకృతిని ఎదిరించి బతుకుతున్నాడు. మీరు ఆవును గనక మీ కుటుంబంలో ఒక భాగం చేసుకున్నట్లయితే మీరు చాలా సంతోషంగా ఉంటారు. అందుకనే మన వేదాల్లో కూడా గో బ్రాహ్మణస్య లోకా సమస్త శుభమస్తు అని కూడా అంటారు. ఆవు ఎక్కడైతే ఉందో అక్కడ శుభం జరుగుతుంది. అందుకనే ఆవు మూత్రం, ఆవు పేడ, ఆవు పెరుగు, ఆవు మజ్జిగ ఇలా పంచగవ్యాలతో మనం నిత్యం మన ఆహారంలోనూ భాగం చేసుకుంటే, పంటలు పండించేటప్పుడు ఆ పండిన పంటను వండుకునేటప్పుడు ఈ పంచగవ్యాలతోటి మనం చేసుకుని దాన్ని మనలో ఒక భాగం చేసుకున్నప్పుడు మనం సంతోషంగా ఉంటాం. జై హింద్.